హలో అండి, అందరు బాగున్నారా? ఇది వచ్చి Thursday రోజు vlog అండి. అంటే Thursday రోజు నా రొటీన్ ఎలా ఉంటుంది, ఏమేం పనులు చేశాను అని మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా Thursday రోజు ఏంటంటే ఆ రోజు పిల్లలకి ఎలాగో హాఫ్ డే స్కూలేనండి, ఆ రోజు లీవ్ కూడా అనమాట, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా మార్నింగు 6 అప్పుడు లేచామన్నమాట. ఇంక లేచేసి ఇంకా లేయడంతో బయట వర్క్ కదండి, ఇంకా అంతా చిమ్మేసి నీట్గా ముగ్గు వేసేసాను అనమాట. ఇంకా టీ పెట్టేస్తున్నాను, ఆల్రెడీ పెట్టేసి బయటికి వెళ్తాను. నా వ్లాగ్స్లో ఆల్రెడీ మీకు చూసుంటారు. ఇంకా వచ్చేసరికి అవి కాగుతాయి అన్నమాట. నీట్గా కాగేసినాక ఇంకా టీ తాగేసి నెక్స్ట్ వర్క్ స్టార్ట్ చేస్తానన్నమాట. ఇక్కడ ఏంటంటే శనగలు నానేసానండి, మార్నింగ్ నానేసాను. అంటే సాయంత్రానికి నానతాయని లేయంగానే ఫస్ట్ ముందు నానేసేసాను అనమాట. ఎందుకంటే బాబా గుడికి పోదామని అనుకుంటున్నానండి. చాలా రోజులైపోయింది గుడికి వెళ్ళి, ఈ మధ్య వెళ్ళలేదు. అందుకని ఇంకా ప్రసాదంగా గుగ్గులు చేసుకొని ప్రసాదంగా వెళ్దామని ఇంకా అనుకున్నానన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కానీ అలా అలా అలాగే పోదాం పోదాం అనుకుంటే ఏదో ఒక పని పడుతుంటుంది, ఇంకా అలాగే పోస్ట్ పోన్ అవుతూ ఉందన్నమాట. కానీ ఎందుకో ఈసారి మనసుకి వెళ్ళాలా అని ఎందుకు అనిపించింది. నైట్ నుంచి అనుకున్నాను అనమాట, వెళ్ళాలి వెళ్ళాలి, ఇలాగే వెళ్ళిపోతుంది, ఒకసారి బాబాని దర్శించుకొని రావాలి అనుకుంటున్నాను. ఇంకా నైటే డిసైడ్ అయిపోయి అప్పుడే ఇంకా నాకు ఫ్రిడ్జ్లో శనగలు ఉన్నాయండి, ఎప్పుడు స్టాక్ ఉంటాయి. తీసి కొన్ని బాగా అంటే ఉంటాయి కదా మట్టి పెళ్ళలు, రాళ్ళు అవన్నీ ఏరేసి నీట్గా ఒక దబర్లో పోసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచేసి ఇంక ముందు అవి నానేసాను, సాయంత్రానికి నానాలి కదా అని. మార్నింగ్ నానేస్తే సాయంత్రానికి బాగా నానతాయండి, అందుకని నానేసి పెట్టాను అనమాట. ఇంక తర్వాత కసువులు చిమ్మేసి బయటంతా ముగ్గు వేసి ఇంకా టీ తాగేసి, ఇంక చట్నీ ఆల్రెడీ ముందు రోజు చట్నీ చేసి పెట్టున్నానండి, అది తీసి బయట పెడుతున్నాను. ఇంకా చట్నీ చేసేసి ఉంది కదా అని ఇంక దోశ పోసేస్తే సరిపోతుందన్నమాట ఇంకా ఆ రోజు. అందుకండి, ఎందుకంటే ఏది కూడా మనసుకి ఒక్కోసారి ఏదో తెలియని ఒక అది అర్థం కాదండి, ఏదో బాధ అనమాట అలా ఉంటుంది. నాకేనా మీకు ఉంటుందో ఏమో తెలియదు, కానీ అది అన్నీ ఉంటాయి, అందరూ ఉంటాము, కానీ ఏదో లొటుకులాగా అనిపిస్తుంది అనమాట బాధ. అప్పుడు నాకేంటంటే బాబాని దర్శించుకుంటే నా మనసు తేలికైపోతుంది అనమాట. నాకు ఫస్ట్ నుంచి అది అలవాటు అనమాట. ఇంట్లో పూజ ఎప్పుడు చేసుకుంటాను, నాకు బాబా అంటే అంత ఇష్టము. నాకు స్టార్టింగ్ vlogs అవి చూసుంటే మీకు అర్థమవుతుంది. అందుకని ఇంకా బాబాని ఒకసారి దర్శించుకొని రావాలి, కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న పనులు కొన్ని అవ్వట్లేదండి అసలు, ఏది కూడా నేను చూద్దాము అని ఇంకా బాబా కాడికి పోదాం అనుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే ఈ రెసిపీ మీకు షేర్ చేయలేదండి, చేసుంటే బాగుండు అనిపించింది. ఏంటంటే పాలక్ ఆలు పులావ్ అండి. అంటే పాలకూర ఆలుగడ్డలు అంటే ఉల్లగడ్డలు అంటాం కదా, కలిపి పులావ్లాగా చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఈసారి ఎప్పుడైనా నేను చేసినప్పుడు తప్పకుండా మీతో షేర్ చేస్తాను. హడావుడిగా చేసేసాను అనమాట. ఇంకా ఇంకా ఇది ఈవినింగ్ అండి, ఇంకా మధ్యలో ఇంకేం షూట్ చేయలేదు. బాగా నానిపోయాయి కదా శనగలు బాగా. ఇవి బాగుంటాయండి గుగ్గుళ్ళకి, ఈ టైప్ శనగలు చాలా బాగుంటాయి. అసలు ఎంత బాగా వచ్చాయో గుగ్గుళ్ళు కూడా. ప్రసాదం అంటే నా టేస్ట్ ఇంకా అద్దరిపోతుందండి. బయట చూసారా ఎండ ఎలా ఉందో? నేనైతే బయట అంతా కర్టన్స్ వేసేసి ఉంటాను గ్రిల్స్కి. మా కిచెన్లో నుంచి చూపిస్తున్నాను అనమాట. ఫుల్ ఎండ అండి. పిల్లలేమో మూవీ ఏదో పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారనమాట. డోర్ వేసి మమ్మీ, డోర్ తీస్తే బాగా రాదు, మూవీ కనిపించదు మాకు, అంటే సినిమా హాల్లో ఫీలింగ్ రావాలన్నమాట వాళ్ళకి. అందుకని డోర్ వేసుకొని కొంచెం చీకటిగా మూవీ బాగా సౌండ్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇంకా సాయంత్రం అయింది. ఇంకా పాలు కాచేసి వీళ్ళకి ఏంటంటే బూస్ట్ కలిపేసి బాగా కోల్డ్ కాఫీ బూస్ట్ లాగా అనమాట అండి, బాగా కలిపి మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంతసేపు ఆగినాక వాళ్ళిద్దరికీ పోసిస్ చేస్తాను, తాగేస్తారనమాట. ఈ సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి అలా చేస్తున్నాను. పాలు బూస్ట్ వేసి పాలు కలిపి అలా ఇస్తున్నాను అనమాట కోల్డ్గా. ఇదివరకు వేడివేడిగా తాగేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే కోల్డ్గా బాగుంటున్నాయండి అలా కూడాను. ఇంకేంటంటే మొత్తం ఇల్లంతా నీట్గా తుడిచేసానండి. నేను కొంచెం తుడిచాను, మా వాడు వచ్చి నేను తుడిచేస్తాను మమ్మీ అని వాడు ఉంటే వాడు తుడిచేస్తాడండి. పాపకు తలస్నానం కానీ ఇంకా వాటర్ పెట్టేశాను. చెత్త అంతా ఉంటే బయట పెట్టాను అనమాట. మా వాడు సాయి వెళ్ళి పోసి రమ్మంటే మా వాడు ఇలాంటి పనులు నాకు బాగా హెల్ప్ చేస్తాడండి. హడావుడిగా వెళ్ళేసి చెత్త పడేసి వచ్చేసాడనమాట. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. మా పాప ఇక్కడ బాబాకి అలంకరిస్తుందన్నమాట. నేను చేస్తాను మమ్మీ అని నీట్గా బాబాని క్లీన్ చేసేసి బట్టలు అవన్నీ అనమాట. Thursday Thursday నేను మార్చుతూ ఉంటానండి. అంటే shirdi కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట బాబా విగ్రహము. ఈ బట్టలు ఇవి కూడా భలే ఉన్నాయండి అక్కడ shirdi లో. ఇంకా మరి ఇంకొన్ని డ్రెస్సెస్ తెచ్చుకొని ఉంటే బాగుండు అనిపించింది. నేను మూడే మూడు తీసుకొచ్చానండి. ఇంకసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. అవి ప్రతి Thursday ఏంటంటే మార్చేసి ఇవి వాష్ చేసి పక్కన పెడతాను, మిగతా వేరే వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా దేవుడి సామాను అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని చందనము కుంకుమ శుభ్రంగా బొట్లు పెట్టేసుకున్నానండి దేవుడి సామాను అన్నిటికీ. అంత ప్రశాంతంగా ఉన్నిందండి ఆ రోజు. ఎందుకో మనసుకి కొన్ని ఏంటంటే అది అర్థం కాదండి, మనసు ఏందో దిగులుగా ఉంటుందన్నమాట. అది నాకు ఈరోజు ఎలాగైనా సరే బాబాని దర్శించుకోవాలి, బాబాని చూస్తే కానీ నా మనసు తేలిక పడదు అనిపిస్తుంది నాకు మనసుకు. అలాగ అలాంటప్పుడు ఖచ్చితంగా వెళ్ళిపోతానండి గుడికి, నాకు అది అలవాటు అనమాట. ఇంకందుకని ఇంక పిల్లలు తీసేసుకొని ఇంకా బయలుదేరేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంక పూజ కూడా చేసేసుకున్నాను, ప్రసాదం చేసేసానండి. గుగ్గులు చేసేసి కుక్కర్లో పెట్టాను అనమాట. ఒక 2 విజిల్స్కి అయిపోతుంది. అయిపోయినాక కొంచెం తిరగమాత ఆవాలు జీలకర్ర కొంచెం కరివేపాకు వేసి తిరగమాత పెట్టేసి పక్కన పెట్టేశాను. కొంచెం ఇంట్లో ప్రసాదంకి కొంచెం తీసి పక్కన పెట్టి మిగతావి బాబాకి ఒక స్టీల్ బాక్స్లో వేసేసుకుంటున్నానండి. భలే వేడి వేడిగా ఉన్నాయండి. అయినా ఇంకా టైం అయిపోయింది, అప్పటికే 7 అయిందండి. నేను 6 కల్లా వెళ్ళిపోవాలి, బయలుదేరాలనుకున్నాను. 6:45 7 అవుతుందన్నమాట. అంటే హారతి కూడా అయిపోయి ఉంటుంది అని చెప్పి ఇంకా బయలుదేరేసామన్నమాట. హడావిడిగా పూజ అయిపోయింది. ఇంకా అన్నీ బాక్స్లో సర్దేసుకొని ఇంకా మా వాడు నేను బైక్లో వెళ్ళిపోయామన్నమాట, స్కూటీలో. మా పాప ఏంటంటే సైకిల్లో ముందే వెళ్ళిపోయిందండి, వాళ్ళ ఫ్రెండ్ తీసుకొని. అక్కడ పార్క్ ఉంటుందండి, గుడికాడ భలే ఉంటుందండి పార్క్. ఈసారి ఎప్పుడైనా మీకు చూపిస్తాను. బాగా జిమ్ పార్క్ లాగా ఉంటుందన్నమాట, ఎక్సర్సైజెస్ అన్నీ చెయ్యొచ్చు. ఇంకా అక్కడికి వెళ్ళిందనమాట ఆడుకునేదానికి. నేను వచ్చినప్పుడు వస్తాను మమ్మీ, నేను అక్కడే ఉంటాను ఆడుకుంటూ అని చెప్పి ముందే వెళ్ళిపోయింది. ఇంక మా వాడు నేను ఇంకా ప్రసాదం తీసేసుకొని ఇంకా టెంకాయ అవి పక్కనే షాప్ ఉంది కదండి, షాపులో టెంకాయ అన్నీ తీసేసుకొని కర్పూరము టెంకాయ కడ్డీలు అన్నీ కూడా బయట తీసేసుకున్నాను. ఇంకా గుడికైతే వెళ్ళిపోయానండి. పూజ చేయించేసుకున్నాను స్వామికి. ఎంత బాగా జరిగిందోనండి, ప్రశాంతంగా ఉండింది. జనాలు అలాగనే ఎక్కువ లేరు తక్కువ లేరు, బాగా ఉందండి. శుభ్రంగా పూలు, చామంతి పూలు తీసుకున్నాను మార్నింగు, అవి కూడా తీసుకెళ్ళాను అనమాట. అన్ని స్వామి అందరికీ పూలు పెట్టేసుకొని అవన్నీ షూట్ చేయలేకపోయానండి అక్కడ, ఎందుకో అలాగా చేయాలనిపించలేదు నాకు. పూజ అన్నీ చేసుకొని ఇంక అక్కడ కూర్చున్నాక అప్పుడు మా వాడి చేతికి ఇచ్చాను, ఒరే షూట్ చేయరా ఒకరు అంటే వాడు అలా తీసాడనమాట. ఇంకా ప్రసాదం తీసేసుకొని బాబా కాడి నుంచి బయట అందరికీ పనిచేసామండి. అక్కడితో బాబాతో ప్రశాంతంగా ఆ రోజు నాకు చాలా బాగా గడిచిందండి. మనసు ఎంత తేలిక పడిందంటే అంత బాగా ఉన్నిందండి, హాయిగాను.
ఇంకా బయటకు వచ్చేసి అక్కడ ప్రసాదం ఆల్రెడీ వేరే అక్క వాళ్ళు తెలిసిన వాళ్ళేనండి, వాళ్ళు పులిహోర చేసి వాళ్ళు కూడా పంచుతూ ఉన్నారనమాట. ఇవి ఉన్నాయి కదా చిన్న చిన్న ఇవి ప్లేట్లాగా, అవి గుడిలోనే ఇస్తారండి మనకి. ఎన్ని కావాలన్నా ఆడే ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే ప్రసాదం చేసుకొని పోయినప్పుడు వాళ్ళని అడిగి అవి తీసుకొని మనం అందరికీ సర్వ్ చేయొచ్చు అనమాట. చాలా బాగా ఉందండి మాకైతే, మాకు కొంచెం దగ్గరగానే ఉంటుంది గుడి. ఎంతో హాయిగా ఉంటుందండి అసలు, ఎంత మనసుకి హాయిగా అసలు పూజ అన్నీ చేపించుకొని అలా కూర్చొని బాబాని చూస్తూ, ఆయన సాయి చూస్తుంటేనే ఏందో అసలు ఏంటి ఎలా ఉంటుందంటే, అది ఆయన నవ్వుతూ ఉంటుంది కదా బాబా ముఖము, ఆ చూస్తూ ఉంటే తెలియకుండానే కళ్ళలో నీళ్లు కారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంక పల్లకీ సేవకి ఎంత రెడీ చేస్తున్నారు. ఇంకా మా వాడు ప్రసాదం పంచుతూ ఉన్నాడనమాట. అంత బాబాతో అనుబంధము అసలు నేను చెప్పలేనండి. మా జీవితాల్లో ఎంత ఉందంటే చెప్తే చాలా వస్తాయన్నమాట. అది ఇంకోసారి ఎప్పుడైనా మీకు షేర్ చేస్తాను తప్పకుండాను. నాకు అంత ఇష్టమండి బాబా అంటే. నాకు ఏ పూజ అంటే ఏ పండగైనా సరే అది మనకి, నాకెందుకో ప్రతి పండక్కి బాబానే గుర్తొస్తాడనమాట. ఆయన కాడికే వెళ్ళి ఆయన ఒకసారి దర్శించుకొని ఆయనకి కొంతసేపు ఆయన సన్నిధిలో కూర్చొని వస్తే మనసు హ్యాపీ అనమాట, హాయిగా ఉంటుంది. ప్రతిసారి నాకు అలాగేనండి. లాస్ట్ టైం shirdi కి కూడా ఎంతో ఆశపడి ఎన్నో అనుకుంటే ఎప్పటి నుంచి అనుకుంటే కుదరలేదు. కానీ అప్పుడు దేవుడు రప్పించాడా అన్నట్టు shirdi కి వెళ్ళాము. అసలు ఎంత ప్రశాంతంగా ఒక 5 రోజులండి shirdi లో గడిపాము. ఎంత హాయిగా ఉన్నామంటే ఆ vlogs కూడా నేను పెట్టున్నానండి, ఒక 8 మంత్స్ అనమాట బ్యాక్ ఉన్నాయి. చూసే పని అయితే కొంచెం చూడండి కావాలంటేను. shirdi లో మా అంతా జర్నీ నుంచి రిటర్న్ వచ్చి ఇంటికి వచ్చిన దాకా మొత్తం షూట్ చేశాను అనమాట. నాకెందుకో అది వీడియోస్ కోసమనే కాదు, నేను ఒక మెమరీ లాగా అనమాట, ఎప్పటికీ చూసుకోవాలి, నేను చూసుకోవాలి మా అన్నట్టుగా నేను షూట్ చేసుకుని అన్ని తీసి పెట్టాను అనమాట. ప్రసాదం అన్నీ ఇచ్చేసి అయిపోయినాక కొంచెం ఉన్నాయండి, ఇంకొంచెం ఉంటే బయట మా ఇంటికాడ కూడా కొందరికి పనిచేశాను. ఆ పులిహోర ఏంటంటే ఇంకొక అక్క ప్రసాదం ఇచ్చిందనమాట, తీసుకెళ్ళమ్మా ఇంటికని. ఇంకా టెంకాయ కొట్టిందంతా బాబా కాడ పెట్టేసి ఇంకా హాయిగా అసలు ఆ రోజు ఎంతో తెలియని ఆనందం అండి, ప్రశాంతంగా మనసుకి ఎంత ఉల్లాసంగా ఉన్నిందో నాకే తెలియలేదు. ఇంకా నైట్కి ఏంటంటే Thursday మామూలుగా నేను భోజనం చేయను అనమాట. ఇంకా నేను చేయను కాబట్టి ఇంక ఇంట్లో ఇల్లు కూడా చేయరు అనమాట. ఇంక అందరికీ దోశలు పోసేస్తున్నాను, కొంచెం చట్నీ ఉంది, కారం ఉంది, ఇంకా దోశలకు పిండి కలిపేసి పోసేసానండి. ఇంకా నా రొటీన్ ఆ రోజు సాటర్డే కాదు Thursday ఎంతో హ్యాపీగా ఆనందంగా అలా గడిచిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. Thank you అండి. Thank you so much for watching అండి. ఉంటాను, బాయ్.